అనుకోకుండా కలిగిన అమ్మవారి అనుగ్రహం. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుని ఉండాలి. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ శరన్నవరాత్రుల్లో భాగంగా ఐదవ రోజు పూజను నేను ఏ విధంగా ఆచరించాను, ఎటువంటి నియమాలను పాటించాను, విత్ టైం మేనేజ్మెంట్ తోటి పూజను, ఇంటిని, పిల్లలను ఎలా మేనేజ్ చేసుకుంటాను అనేది ఈరోజుటి వ్లాగ్లో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయాలనుకుంటున్నాను.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
సాయంత్రం పూజ కోసమయ్యి నాలుగు గంటల నుంచి నా పూజ పనులు, ఇంటి పనులు స్టార్ట్ చేస్తాను. ముందుగా కిచెన్లో ఉండే డిషెస్ మొత్తాన్ని క్లీన్ చేసుకునేసి కిచెన్ మొత్తాన్ని క్లీన్ చేసుకుంటాను. ఆ తర్వాత ఇంటి మొత్తానికి చీపురు పెట్టేసి తడిబట్ట పెట్టేసుకుంటాను. ఇంటి ముందు తడిబట్ట పెట్టేసుకునేసి చక్కగా ఉదయం సాయంత్రం రెండు వేళలా కూడా ఇంటి ముందు నుగ్గు వేసుకుంటాను. చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అందంతో పాటు ఈ తొమ్మిది రోజులు ఇల్లు మొత్తం శుచి శుభ్రతతో పాటు చాలా మంచి బ్యూటిఫుల్ నేచర్ను, పాజిటివ్ ఎనర్జీని ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆహ్వాదిస్తారు. స్నానాన్ని ఆచరించిన అనంతరం పూజకు కావాల్సిన ఏర్పాట్లలో భాగంగా నైవేద్యాలను సిద్ధం చేసి ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్నాను.
నైవేద్యాలు
సిద్ధం చేసిన వెంబటే పూజకు కావాల్సిన ఏర్పాట్లో భాగంగా ముందుగా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి పసుపు కుంకుమలు. మనము ఎంత అందంగా అమ్మవారిని అలంకరించినా కానీ అంతే శుద్ధి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలి కదా. అందులో భాగంగా స్నానాన్ని ఆచరించిన అనంతరము పూజకు కావాల్సిన ఏర్పాట్లో భాగంగా కాళ్లకు అందంగా చక్కగా పసుపు పూసుకునేవాలి. ఇలా కాళ్లకు ఇంట్లో మన ఇంట్లో ఆడపిల్లలు కనుక ఉంటే ఆడపిల్లలకు కూడా చక్కగా పసుపు పూసి ఆడపిల్లలను కూడా పసుపు కాళ్ళతోటి అందంగా అలంకరించాలి. ఆ తర్వాత ఈరోజు ఐదవ రోజు కావటంతో అమ్మవారికి పీఠంను ఏర్పాటు చేసుకుందాం అనుకుంటున్నాను. శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి పీఠంను ఏర్పాటు చేసుకోవటం దగ్గర నుంచి అమ్మవారిని పూజించేంత వరకు కూడా ప్రతిదీ భక్తి శ్రద్ధలతోటి, ప్రతిదీ ఒక నియమ నిష్టలతోటి పూజను అనేది ఆచరించాలి. ముందుగా అమ్మవారికి పీఠాన్ని ఎక్కడైతే ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నానో ఆ స్థలాన్ని గోమూత్రంతో కానీ పసుపుతో కానీ శుద్ధి చేసుకోవాలి. శుద్ధి చేసుకున్న తర్వాత చక్కగా పద్మం నుగ్గును, అష్టదళ పద్మం నుగ్గును పెట్టుకోవాలి. పూజకు సిద్ధం చేసుకుంటూ మీతోటి ఒక చిన్న మాటను మాట్లాడాలి అనుకుంటున్నాను. ఆ విషయం ఏంటి అంటే, చాలా రోజుల నుంచి ఇంత మంచి అనుభూతిని నాకు ఎప్పుడూ కలగలేదు. కానీ ఈరోజు అమ్మవారి అనుగ్రహం వలన నాకు ఒక మంచి అనుభూతి కలిగింది.
అనుకోకుండా ఈరోజు నాకెందుకో మనసుకు తట్టింది, అమ్మవారికి పీఠంను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి కలుషం అఖండ దీపం పెట్టుకోవాలి అని. నేను అనుకున్నట్లుగానే పూజ అను చేసుకుంటూ ఉండంగా అనుకోకుండా ఒక ఫోన్ కాల్ వచ్చింది. అనుకోకుండా వచ్చిన ఫోన్ కాల్ ఏంటా అనుకున్నాను. ఎవరో కాదు, ఫోన్ చేసింది మా అక్కనే. అక్క ఫోన్ చేసి, ఈరోజు నేను బాబా యొక్క వ్రతం పూర్తి చేసుకున్నాను, మీరు వచ్చి తాంబూలం తీసుకొని బాబా యొక్క కథను వినేసి వెళ్ళండి అని చెప్పేసి అన్నారు. ఆ మాట వినంగానే ఏంటి, అమ్మవారి పీఠంను ఏర్పాటు చేసుకోకముందే నాకు ఇలాంటి ఫోన్ వచ్చింది, ఇంత మంచి అనుభూతి అమ్మవారి అనుగ్రహం వల్లనే కలిగింది, ఇన్ని రోజులు నేను పూజ చేసిన ప్రతిఫలమేమో ఇది అని నాకొక్కసారిగా మనసుకు అనిపించింది. ఒకటే రోజు రెండు పూజలు అనంగానే నా మనసుకు నిజంగా ఎక్కడ లేని సంతోషం అనిపించింది. ఏది ఏమైనా కానీ ఇంట్లో పూజ పనులు మొత్తాన్ని పూర్తి చేసుకునేసి బాబా అనుగ్రహం కూడా పొందాలి అని మనసులో ఒక్కటే అనుకున్నాను. అనుకున్నట్లుగానే హడావిడి ఏమీ లేకుండా సింపుల్గా మా పాప పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ పక్కన పెట్టుకొనేసి అన్నిటినీ అది అందివ్వు ఇది అందివమ్మ అంటే ఏ టు జెడ్ తను ఏ టు జెడ్ అన్నిటినీ అందిస్తూ ఉంటే పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ సిద్ధం చేసుకున్నాను. అనుకోకుండా అమ్మవారికి పీఠాన్ని ఏర్పాటు చేయటంతోటే నాకు ఇలాంటి అనుభూతి, ఇలాంటి ఒక మంచి ఫీలింగ్ అనిపించింది. అంటే పీఠాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత నిజంగానే ఇంతకంటే మంచి ఫీలింగ్ అనిపిస్తుందేమో అని నా మనసుకు ఒక్కసారిగా తట్టింది. ఇక ఏమీ ఆలోచించకుండా అమ్మవారికి పీఠము, కలిశము, అఖండ దీపాన్ని అన్నిటినీ సిద్ధం చేసుకోవాలి అని ఒక్కసారిగా నా మనసుకు అనిపించింది. అలా అనిపించటంతో పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ చకచకా పూర్తి చేసుకున్నాను. అనుకున్నట్లుగా పూజనైతే ఆచరించాను. కానీ అమ్మవారి యొక్క సహస్రనామ స్తోత్రాలు అనేది చదవటానికి చాలా వరకు మిస్ అయిపోయాను. సో I hope miss అయినా పర్వాలేదు, బాబా యొక్క అనుగ్రహం కలిగింది ఈసారి నాకు అని అనుకున్నాను. ఏది జరిగినా అంతా మన మంచికే అని అంటారు కదా, అది నిజమే అనిపించింది ఈరోజు నాకు. అమ్మవారి పూజను మీరు నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కానీ ఇదివరకటి వీడియోలో అమ్మవారి పూర్తి పూజా వీడియోను సంపూర్ణంగా ఏ విధంగా ఆచరించాలి, ఎటువంటి నియమాలను పాటించాలి, ఎటువంటి నియమాలను పాటిస్తూ అమ్మవారిని పూజను ఆచరించాలి అనే విషయాలన్నింటినీ మీ అందరితోటి షేర్ చేశాను. వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అమ్మవారి అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతారు. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారి పూజను ఒక్కరోజు ఇలా ఆచరించినా సరిపోతుంది. మనసుకు ఎక్కడ లేని ఆనందంతో పాటు ఎక్కడ లేని ఆహ్లాదకరమైన అనుభూతిని కూడా అందరం పొందవచ్చు.
అమ్మవారి పూజను ఆచరించటం ఖర్చుతో కూడుకున్న పని ఏమీ కాదు. అందరి ఇళ్ళల్లో అందుబాటులో ఉండే వాటితోటే అమ్మవారి పూజను ఆచరించవచ్చు. అమ్మవారికి ఎప్పుడు కూడా మనం కలుష స్థాపన చేసుకుంటూ ఉంటాము. అలానే కొబ్బరికాయలను తీసుకుని వస్తూ ఉంటాము. అమ్మవారికి దీపాలను వెలిగిస్తూ ఉంటాము. అలా దీపాన్ని వెలిగించుకోవచ్చు. చాలామంది అఖండ దీపాన్ని మెయింటైన్ చేయలేము, అఖండ దీపం లేకుండా మేము పూజను ఆచరించగలము అనుకునే వాళ్ళు కూడా పూజను సునాయాసనంగా అమ్మవారి పూజను చేసుకోవచ్చు. అలా మీరు అమ్మవారి పూజను చేసుకున్నా కానీ అమ్మవారి సంపూర్ణ అనుభూతిని అయితే పొందవచ్చు. ఒక్కరోజు ఈ విధంగా పూజను ఆచరించినా కానీ అమ్మవారి అనుగ్రహం మీకు సంవత్సరం పాటు ఉంటుంది అని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈ వీడియోను ఎడిటింగ్ చేయటము, వాయిస్ ఓవర్ ఇవ్వటము ఇదంతా అమ్మ దగ్గర కూర్చొనేసి నేను చేస్తున్నాను. నాకు నిజంగా ఎక్కడ లేని ప్రశాంతతమైన అనుభూతి అయితే పొందుతుంది. నా మాటల్లోనే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత మంచి అనుభూతిని పొందుతూ నేను మీ అందరితోటి ఈ వీడియోని షేర్ చేస్తున్నాననేది. ఖర్చుతో కూడుకున్న పని ఏది కూడా మన ఛానల్లో అయితే ఉండదు. అందరూ సునాయాసనంగా పూజను ఎలా ఆచరించాలి అనే ఉద్దేశాన్ని మనసులో పెట్టుకొనేసి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే వాటితో ప్రతి ఒక్కరూ చేసుకునే విధంగానే నేను పూజను అనేది ఆచరించి మీ అందరితోటి షేర్ చేస్తున్నాను. మీతోటి అలా మాట్లాడుతూనే పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ సిద్ధం చేసుకున్నాను. ఈరోజు పూజకు కావాల్సిన ఏర్పాట్లో భాగంగా ఈరోజు నేను అందంగా గడపను అలానే తులసి కోటను అందంగా అలంకరించుకునేసి అక్కడ కూడా దీపాలను వెలిగించుకోవాలి అనుకుంటున్నాను. ఈరోజు అమ్మవారికి పదకొండు గారెలతోటి అమ్మవారికి నైవేద్యాన్ని పెట్టాలి అనుకున్నాను. అనుకోకుండా అమ్మవారికి పదకొండు గారెలతోటి నైవేద్యాన్ని నిజంగా సంతృప్తిగా పెట్టగలిగాను. ఇక దీపాన్ని అయితే వెలిగించుకుంటూ ఉన్నాను. ఆ దీపం వెలుగుల్లో అమ్మను చూడటానికి నిజంగా రెండు కళ్ళు సరిపోవట్లేదు. చూడండి ఒకసారి ఆ అఖండ దీపం వెలుగుల్లో అమ్మవారిని చూడటానికి ఎంతో ప్రకాశవంతంతో పాటు అమ్మవారు ఒక మంచి కళగా కూడా కనపడుతున్నారు. నాకైతే ఎక్కడ లేని అనుభూతి. అసలు అమ్మను అలా చూస్తూ ఉండాలి అనిపించింది. ఇంకొక చిన్న మాట చెప్పాలి అనుకుంటున్నాను. అమ్మవారి పూజను ఆచరించేటప్పుడు అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు కలగాలి అంటే పువ్వులకు మనం ఎంత ఖర్చు పెడతామో తెలుసు కదా. పువ్వులకు పెట్టే ఖర్చుల్లో మన ఇంటి చుట్టుపక్కల చాలామంది తమలపాకులను పెంచుకుంటూ ఉంటారు కదా.
తమలపాకులను, అలానే వక్కను, పువ్వులను, అలానే మీ స్తోమతకు తగినట్లుగా పండ్లను అమ్మవారికి సమర్పించి అమ్మవారి యొక్క ఆశీస్సులను పొందండి. నిత్యం ఈ తొమ్మిది రోజులు అమ్మవారి పూజలో ఇలా తాంబూలం పెట్టి అమ్మవారిని పూజించండి. నిజంగా ఎక్కడ లేని అనుభూతి పొందుతారు. నైవేద్యం చేయటానికి వీలు పడని వాళ్ళు కూడా అమ్మవారి ముందు ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టుకొని అయినా కానీ ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోండి. చాలా మంచి ఫలితాలు అనేది కలుగుతాయి. నేను అనుభవిస్తున్నాను కాబట్టి మీ అందరితోటి షేర్ చేస్తున్నా. మీరు కూడా ఈ నవరాత్రుల్లో ఇలా పూజను ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అని మీ అందరితోటి షేర్ చేస్తున్నాను. అమ్మవారికి ధూపం అంటే చాలా ప్రీతికరం. సుగంధభరితమైన వస్తువులతోటి, సుగంధభరితమైన ధూపంతో అమ్మవారిని ఈ శరన్నవరాత్రుల్లో ఆనందపరచండి. ఫైనల్గా అయితే పూజ మొత్తం పూర్తయిపోయింది. ఈరోజు అమ్మవారి ముందు కూర్చొనేసి అమ్మవారికి ఎటువంటి అష్టోత్తరాలు చదువుకోవటానికి కానీ, లలిత సహస్రనామ పారాయణం చేయటానికి కానీ, అలానే అమ్మవారికి కుంకుమార్చన చేయటం కానీ నాకు వీలు పడలేదు. కానీ ఇంతటితో నాకు చాలా అనుభూతి పొందింది. ఇంకా వాటిని చదువుకుంటే ఇంకా అనుభూతి పొందాలి అని అనుకున్నాను, కానీ కుదరలేదు. ఎందుకంటే వేరే వాళ్ళ ఇంటికి తాంబూలానికి పిలిచారు అని చెప్పాను కదా, అందుకోసం వెళ్ళాను. అలానే తులసి కోట ముందు చిన్నగా ఇలా ముగ్గును పెట్టుకొనేసి దీపం వెలిగించుకొనేసి ఆ దీపానికి అలానే తులసి కోటకు నైవేద్యాన్ని సమర్పించాను. అలానే గుమ్మానికి ఇరువైపులా కూడా దీపాలను ఏర్పాటు చేసుకోవాలి అనుకున్నాను. గాలి కారణంగా అది కొంచెం కుదరలేదు.
ఈ రోజుటి నా పూజా వ్లాగ్ అయితే ఇంతే. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.